Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. అక్యుపంక్చర్ అవార్డ్స్ పంపిణీ ఎస్పా భారత్ వరల్డ్ అక్యుపంక్చర్ దినోత్సవం సందర్భంగా విజయవాడ అశోక్ నగర్ లోని ఇండియన్ హోమ్ కేంద్ర కార్యాలయంలో అక్యుపంక్చర్ రంగంలో దేశవ్యాప్తంగా విశిష్ట కృషి చేసిన 42 మందికి సేవారత్న, వైద్యరత్న అవార్డ్స్ తో సత్కరించినట్లు ఎస్పా భారత్ వ్యవస్థాపక జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ మాకాల సత్యనారాయణ తెలిపారు. నవంబర్ 1వ తారీఖు నుండి 15వ తేదీ వరకు దేశవ్యాప్తంగా ఆక్యుపంక్చర్ అవగాహన, చికిత్స, శిక్షణ మరియు అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించి ప్రచార జాతా నిర్వహించినారు. ఈ రోజు జరిగిన ఉత్సవ సభలో ముఖ్య అతిథిగా ఏపీ జెన్కో చీఫ్ ఇంజనీర్ రాజారావు పాల్గొని బహుమతులు అందజేశారు. జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ మాకాల సత్యనారాయణ మాట్లాడుతూ, Vikas engineering college, CID police department, ANR engineering college Gudivada, NTR జిల్లా కలెక్టర్ కార్యాలయం గుంటూరు, Hindu college of pharmacy, Khadi and village industries board Challapalli, Vijayakranthi degree college Repalle, JLB college Pithapuram, doctor Kumar Alisha trust Rajahmundry, BJP కార్యాలయం మొదలగు వారు అందించిన సేవలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్పా ఉపాధ్యక్షులు ముంజంపల్లి శివకుమార్, భూతపాటి ఉదయ్ కుమార్, షేక్ అష్రపున్నిషా, రాధా, కొండవీటి సుమతి మొదలగు అతి ముఖ్య కార్యవర్గ సభ్యులు, doctor Makala Satyanarayana, founder national general secretary పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
సార్. సార్, ఇటు చూడండి. Okay sir.